బాగా మైక్ ముంగట మాట్లాడకు.
అన్నీ ఉన్నాయి ఉన్నాయి అన్ని మైకులు తెచ్చి అన్ని ఎవరున్నారు మైక్?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇందల్వాయి రామస్వామి గోవిందా గోవిందా.
ఓం సమ్రాజం చ.
అరే డీజే. అంతే ఉందా సౌండ్? మ్యూజిక్.
ఓం సమ్రాజంజ.
అంతే ఉందా సౌండ్? మ్యూజిక్.
ఇక్కడ ఆరతికి నమస్కారం చేసుకుంటే అయోధ్య అయోధ్యలో కొలువైనటువంటి ఆ రామచంద్రుడికి నమస్కారం చేసినట్టే. ఇక్కడ ఉన్నటువంటి రామచంద్రుల వారే ఈరోజు బాలరాముడిగా ప్రతిష్ట. ఇక్కడ ఆరతికి నమస్కారం చేసుకుంటే అయోధ్య అయోధ్యలో కొలువైనటువంటి ఆ రామచంద్రుడికి నమస్కారం చేసినట్టే. ఇక్కడ ఉన్నటువంటి రామచంద్రుల వారే ఈరోజు బాలరాముడిగా ప్రతిష్టాపన జరుగుతుంది. స్వామివారు ఆసీనులవుతారు. అంటే ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో స్వామివారు భూలోకం
ఓం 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 ఈశ్వర రామ
కాలాత్మక పరమేశ్వర రామ
శేషకల్ప సుఖ నిద్రిత రామ
శేషతల్పసుఖ నిద్రిత రామ
బ్రహ్మాచ కీర్తన అందరు కూడా అనండి, పని చెప్పండి. ఈ కలియుగంలో బ్రహ్మ పరాత్పర రామ
బ్రహ్మ పరాత్పర రామ
కాల ఓం రామ
బ్రహ్మాద్యమరా ప్రార్థిత రామ
రామ రామ జయ రాజా రామ
రామ రామ జయ రాజా రామ
రామ రామ రామ
రామ రామ జయ సీతారామ
రామ రామ జయ రాజా రామ
రామ రామ కి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి రామ
రామ రామ జయ సీతారామ
రామ రామ జయ సీతారామ
రాజా రామచంద్ర భగవానికి
జై జై శ్రీరామ్. రామ
సంపరదయః
త్రిసప్త సమిధ కృతా
దేవాయజ్ఞం తన్వానా
అభగ్నన్ పురుషో పశో
తం యజ్ఞం బర్హిష ప్రోక్షన్న
పురుషం జాతమగ్రత.
తేన
గోపాలకృష్ణ భగవానికి.
ఓం జనకాత్మజాయ విద్మహే శ్రీరామపత్నే చ ధీమహి గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే
దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః
స్వస్థర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాత భేషజం షణ్ణో అస్తు విశ్వం చక్రామత తస్మాద్విరాడజాయత
విరాజో అధిపురుషః.
స జాతో అచ్చరిచ్చత. నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే పశోగస్తాఘశ్చక్రే వాయవ్యాన
రాజ్యం అరణ్యాన్ గ్రామ్యాశ్చ యే
తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః
ऋचः सामानि जज्ञिरे
ఛందాగం సజజ్ఞరే తస్మాత్
యజుస్తస్మాదజాయత
తస్మాదశ్వా అజాయంత
ये के చోభయాదతః
గావోహ జిజ్ఞరే తస్మాత్
పాదావుచ్యేతే.
బ్రాహ్మణోస్య ముఖమా. శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ఐదు వందల ఏళ్ళ కల నేడు నెరవేరబోతుంది అయోధ్యలో. ఐదు వందల ఏళ్ళ మన హిందువుల కల నేడు నెరవేరబోతున్న సందర్భంగా మా ఏకైక భారతదేశంలో లక్ష్మణ్ లేని రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మా పన్నెండు గంటల తర్వాత మహా అన్నదాన కార్యక్రమం ఉంది. ఇట్టి కార్యక్రమానికి వందలాది వేలాదిగా మా గ్రామ ప్రజలతో పాటు చుట్టుపక్కల పరిసర గ్రామాలు కూడా మా ఇందల్వాయి గ్రామ రామాలయాన్ని ప ఈరోజు చూడడానికి వస్తున్నారు. రాములవారి ప్రతిష్టాపన అక్కడ మేము లైవ్ టెలికాస్ట్ కూడా చేయడం జరుగుతుంది రామ రామ మందిర్లో. ఇలాంటి ఈ ఘటనని మేము కళ్ళ నిండా చూడడానికి మేము అదృష్టవంతులుగా భావిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
శ్రీరామ్. నా పేరు కుమారి మోహన్, విఎంసీ చైర్మన్, ఇందల్వాయి గ్రామం మాది. మా మండలం ఇందల్వాయి, జిల్లా నిజామాబాద్. మాది ఈరోజు అయోధ్య అయోధ్యలో జరిగేటటువంటి రామకార్యం ఈరోజు మరి ఇందల్వాయిలో కూడా ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఘనంగా మేము భక్తులందరూ జరుపుకుంటున్నాము.
ప్రాణ ప్రతిష్ఠ.
మరి అంగరంగ వైభవంగా చాలా పెద్ద ఎత్తున మా ఇందల్వాయి గ్రామ భక్తులు కూడా కదిలినారు. మంచి మా అయోధ్యలో జరిగేటటువంటి ప్రతిష్టాపన రోజు అక్కడ కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. మన భారతదేశం లోపల ఇంత మంచి ఐదు ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా ఎప్పుడూ జరగనటువంటి ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగిందని పూర్వీకులు చెప్పారు. మరి ఈరోజు మనకి ఈ అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మనము మన రాముడు మళ్ళీ రామ రామరాజ్యం రావాలని అని అంటారు కదా, అదేవిధంగా ఈరోజు కూడా రాముడే మనకు ఈరోజు రామరాజ్యం వచ్చేలా చేసినట్టు అంటే మన భారతదేశం లోపల పెద్ద ఎత్తున జరగడం జరుగుతుంది. మన ఇందల్వాయి లోపల రామస్వామి మరి రాముడు సీ సీతారాములే ఉంటారు, లక్ష్మణుడు ఈ ఆలయంలో ఉండడు కనుక అక్కడ మా అప్పట్లో మా రాజుల పరిపాలనలో జరిగినటువంటి యుద్ధాలను అన్ని కాపాడి లక్ష్మణుడు లేక రాముణ్ణి సీతను మా రామాలయంలో నిర్మించారు కనుక ఈ ఐదు వందల సంవత్సరాల క్రితం మా రామాలయము నిర్మించిన నిర్మించబడింది. అందుకనే భక్తులందరూ చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి ఆనందంగా భక్తి భావనతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఈరోజు
పెద్ద ఎత్తున మన అయోధ్యలో రామాలయము ఇక్కడ ఓపెనింగ్ జరుగుతుంది కాబట్టి అదేవిధంగా మన తెలంగాణలో ఎక్కడనే ఏ రామాలయంలో ఉన్నా కానీ పెద్ద ఎత్తున మేము సుగా అదే కార్యక్రమంలో పాల్గొంటున్నాము. ఇక్కడ సుగా మా ఇందల్వాయి గ్రామంలో పెద్ద ఎత్తున లక్ష్మణుడు లేనటువంటి రామాలయము ఇక్కడ పెద్ద ఎత్తున మా భక్తులు కొన్ని వేల మంది పక్క గ్రామాల వారు సుగా ఇక్కడ వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతోటి పొద్దున్నుంచే దీప ఆరాధన, ఇప్పుడు కళ్యాణము, ఇప్పుడు అది అన్నీ ఏ విధంగా చేయాలో అక్కడ రామాలయంలో చేసినట్టు అయోధ్యలో చేసినట్టే ఆ విధంగా మా ఇందల్వాయి గ్రామంలోనే చేయ చేయాలనుకున్నాం. కాబట్టి ఇక్కడ పెద్ద ఎత్తున పిల్లలు, యూత్ పిల్లలు కానీ, పెద్ద మనుషులు కానీ, అక్కలు చెల్లెళ్ళు కొంత కొన్ని వేల పబ్లిక్ ఇక్కడ వచ్చి మా రామాలయాన్ని మంచిగా దర్శించుకుంటూ ఇక్కడ మీకు పెద్ద ఎత్తున మేము ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నామని మా ఇందల్వాయి తరపు నుంచి కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో కొలువై ఉన్నటువంటి, కొలువుదీరనున్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా చారిత్రాత్మకమైనటువంటి లక్ష్మణ రహిత దేవాలయం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం ఇందల్వాయి నందు కార్యక్రమాలను నిర్వహిస్తున్నాం. ఉదయం స్వామివారికి హారతి, సుప్రభాత కార్యక్రమం జరిగింది. తరువాత అష్టోత్తర శత కలశాభిషేకము, స్వామివారికి స్నపన తిరుమంజన కార్యక్రమం జరిగి తరువాత మహిళా మనుల చేత పుష్పార్చన, కుంకుమార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహిస్తూ మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సాయంకాలం ఈరోజు స్వామివారు గ్రామ వీధుల గుండా పురపాటు కార్యక్రమాన్ని, ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇది ఇందల్వాయి గ్రామంలో కొలువై ఉన్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి లక్ష్మణ్ లేని భారతదేశంలో ఏకైక రామాలయం ఈ ఇందల్వాయి రామాలయం. ఈ రామాలయంలో స్వామివారు లక్ష్మణ్ లేకుండగా మూల విగ్రహంలో సీతారాములు, ఆంజనేయులు చుట్టూ దశావతారాలు ఉండి లక్ష్మణుడు లేనటువంటి ఏకైక రామాలయం ఇదే అని చెప్పుకోవచ్చు. పూర్వకాలం లోపల రెండు వందల సంవత్సరాల కంటే పూర్వం ఏనుగుల వీరస్వామి అనేటటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి చెన్నపట్నం నుండి కాశీయాత్రకు బయలుదేరినప్పుడు ఈ దేవాలయాన్ని చూసి ఇది నిజాం నవాబుల ధాటికి తట్టుకొని బురద లోపల కమలం వలె వికసిస్తున్నటువంటి ఏకైక రామాలయమని, దక్షిణ భారతదేశంలో తిరుపతి తర్వాత రాజోపచారాలతో నడిచే గుడి ఇదే ఉందని తన యొక్క కాశీయాత్ర చరిత్ర అనేటటువంటి పుస్తకంలో పేర్కొన్నాడు. ఈరోజు ఆ యొక్క అయోధ్య బాలరాముని యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ దేవాలయంలో స్వామివారికి ఉదయం కాలం నుండే సుప్రభాత కార్యక్రమం మరియు అష్టోత్తర శతకలశాభిషేకము, మహాపుష్పాభిషేకము, తులసీదళ సహస్రనామార్చన, ఇటువంటి కుంకుమార్చన కార్యక్రమాలన్నీ కూడా జరుపుకొని అయోధ్యలో జరిగేటటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని, ఆ ప్రతిష్టా కార్యక్రమాన్ని వీణుల వీక్షించేందుకు ఎల్ఈడి ద్వారా ఆ యొక్క కార్యక్రమాన్ని భక్తులకు అందిస్తూ మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని సాయంకాలము ప్రతి వీధుల గుండా ఈ యొక్క స్వామివారు ఊరేగింపుగా బయలుదేరుతున్నారు.